ఓట్లు కావాలంటే వంద ఓట్లు కరువు పైన వాళ్ళము వంద ఓట్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఆ డొంకంబడి కొనా మొదలు కొంప కంప బలిచి ఉన్నది మారం కంప.
ఉమ్, ఉమ్.
అది పీకిచ్చే అమ్మ మన మా అల్లుడు ఇట్లా పీకిచ్చుంటాడు, అందరిని ఓట్లేయమని చెప్పి.
నేను చెప్పేది అదే, పీకేయాలంటే వాళ్ళని పీకాలి ముందు. అక్కడ ఉండే వాళ్ళు, అదే ప్రధానమంత్రులు వాళ్ళందరి సీట్లోంచి ఖాళీ చేయాలి. ఖాళీ చేయాలంటే మీరు నాకు ఓటేయాలి.
ఎవరు
ఓటేసి గెలిచిన తర్వాత
గెలిచిన తర్వాతనా?
అది ఇప్పుడు ఎందుకు పీకిచ్చారు?
ఇప్పుడు పీకిచ్చే మేము చేస్తామని చెప్తున్నాం.
ఆ ఆడ కుర్చీలలో కూర్చున్న వాళ్ళ కుర్చీలు కూర్చు ఆ,
నేను చెప్పేది స్వామి, నువ్వు మాకు ఓటుకు వెయ్యి రెండు వేలు ఇవ్వాలి కదా.
ఉమ్.
అప్పుడు ఆ రెండు వేల రూపాయలు ఇవ్వకుంటే మానే నువ్వు ఓటు వేస్తాము, నువ్వు ఆ కంప పీకేమంటున్నాము.
చాలా మంది
అయ్- సర్లే,
పోతాం వీటికి.
నువ్వు రేపు ఓటు కావాలంటే నువ్వు ఓటుకు రెండు వేలు ఇవ్వాలి కదా మాకు.
అయితే వాళ్ళే వాళ్ళ అవతల వాళ్ళు ఏమో ఒక రూపాయి ఇచ్చి వాళ్ళు ఇవ్వకుండా మనం ఎందుకు ఇచ్చాం?
అవతలోళ్ళు అవతలోళ్ళు నీకు చెప్పిస్తారా?
ఆ, ఆ.
ఎవడు అయ్యేనోడు ఆ పలానోడు ఇయ్యలేదని చెప్పు.
వాళ్ళు అవతల వాళ్ళు ఏమో
ప్రెసిడెంట్గా నిలబడినోడు
ప్రెసిడెంట్ కాదు, నే
ప్రెసిడెంట్గా నిలబడినోళ్ళు ఇయ్యలేదని చెప్పు
ప్రెసిడెంట్ కాదు ఆయన, ఎమ్మెల్యే.
ఎంపీకి ఎంపీకి ప్రధానమంత్రికి నేను నిలబడి ఈసారి.
ప్రధానమంత్రికి.
ఆ, నీ ఊరికి సర్పంచ్కి గోసికి నిలబడతారా?
నా నెచ్చిన బొచ్చు లేదు గబో.
సర్లే, నేను గెలిచి ఏం కావాలో చెప్పు.
నువ్వు గెలిచవద్దు, నేను చూడవద్దు స్వామి.
నేను గె ఓని
గబో
ఎమ్మెల్యే కాదు, ప్రధానమంత్రి అంటే మోడీకి సపోర్ట్.
ఆ, మోదీకి ప్రత్యామ్నాయంగా, మోదీకి ప్రత్యామ్నాయంగా మోదీ మో- ఓడిపోతే
మోడీకి ప్రచారం చేస్తావా?
ఈయన పోటీ, మోడీకి ఈయన పోటీ.
నేను గెలుస్తా అందుకని.
మోడీకి పోటీయా?
ఆ, మోడీకి అట్టా.
సరే, నీ ఇల్లు నా ఓకిలు అమ్మినా కానీ రాజన్న ఆ నక్కలో కాడికి జాలం ఆ కార్లకు
ఆ, అయితే మోదీ టీ నీళ్ళు అమ్ముకుని గెలిచాలే.
టీనిల్లు వాడి వెనక పొదుగు ఎంత ఉన్నది నీకేమైనా?
ఆ, అసలు ఏడుంది?
నువ్వు పొదుగు చేసి పెట్టినావా? మీ అత్తగారి డబ్బులు, మీ ఇదేనాయన డబ్బులు
చెప్పాను చెప్పాను రాదు. ఆయన ఏం టీ నీళ్ళు అమ్ముకుంటే కోట్లు వచ్చాయి, ఆయన కాడ ఏం లేవు, డబ్బులు లేకుండా గెలిచలే.
ఏం లేవు. నువ్వు చూసినావా? ఏం లేంది నీకు చెప్పిండా?
చెప్పలే, నాకు చెప్పలే ఆయన. ఆ,
రాచర్లకు మన పది మంది పోతే రాచర్లకు టిఫిన్ లేకుంటే ఎట్లా మనకు?
సర్లే కానీ రేపు ప్రధానమంత్రికి అయితే ఏం చేయాలి గ్రామానికి?
నాయన నువ్వు ప్రధానమంత్రి అయితే నాకు చేయకుండా మన పో,
ఆ? ఆ? ప్రధానమంత్రి ఊరికి ఏం చేద్దాం?
నువ్వు ఏం చేయకుండా మన పో మన ఊరికి.
ఉం,
నువ్వు ప్రధానమంత్రి అయ్యేది కాదు, నువ్వు చేసేది కాదు.
ఉం.
ఎందుకు?
అయితే సర్పంచ్ అవుతామా?
సర్పంచ్ అయితే దాని కథ వేరు.
సర్పంచ్ అయితే ఏం చేయాలి అయితే చెప్పు, అదేనా చెప్పు.
ఏం చేయాలా?
ఆ,
ఈ కంప చెట్లు పీకేయాలా, చుట్టూ కంప చెట్లు, రోడ్లు, సైడ్ కాలువలు చేపియాలా,
ఇంకా ఏ- ఆ, వీధి బల్బులు, వీధి బల్బులు, ఇంకా
ఆ బల్బులు వేయాలా. ఇంకా అయ్యే అవి కూడా అడగాలనా?
ఇంకా బో నీళ్ళు తాగునీటికి
తాగునీళ్ళు ఇస్తాలా?
ఆ, ఇప్పుడు ఇప్పుడు తాగునీళ్ళు కొంటంలే, కొంటుండ్రు కదా, కొనకుండా ఏదైనా ఉపాయం చెప్పు.
ఎవరు కొట్టుండ్రు?
ఇప్పుడు డబ్బులు నీళ్ళు పెట్టి కదా కొని తాగునీళ్ళు రాచర్ల నుంచి కొనటంలే.
ఎవరు కొట్టుండ్రు? రాచర్ల నేను కొనడం లేదు, నేను ఇయ్యే.
నువ్వు కొనటం లే, ఊ- ఊర్లో కొంటుండా లేదా?
ఊళ్ళో ఒకరు పట్టెమంచం పరుపు వేసుకొని పారేసిన గుడ్డలు వేసుకుని పోతున్నాం.
ఉం,
మన ఇద్దరం ఏమి ఉండము.
ఉం. సర్లే కానీ ఇంకా ఏమేమి సమస్యలు ఉండే చెప్పు.
నువ్వు ఆవును మేపను పోయినావు, నేను పొట్టేళ్ళు మేపుతున్నా.
సర్లే, ఊర్లో ఉండే సమస్యలన్నీ చెప్పు ఇంకా ఏంటి.
కాదు, నువ్వు ముసలాయనవు కానీ కాబట్టి నీకు అన్ని ఎక్స్- బాగా తెలివితేటలు ఎక్కువ ఉంటాయి కాబట్టి.
ఏమొద్దు స్వామి, ఆ బల్బులు వేస్తా ఊర్లో రిపేర్ చేసి సైనికాలు కట్టియండి.
నీ ఏం కావాలి? సైడ్ కాలువలు కట్టేయాలి. ఇంకా ఆ తర్వాత ఈ సైడ్ కాలువ నీళ్ళు ఎటు పోవాలి?
డొక్కకు పోవాలా.
ఆ దొంకలో నీళ్ళు మరి వాళ్ళు అక్కడ వాళ్ళు వద్దంటే అవతల వాళ్ళు దొంకలోకి రానిద్దంటే
ఎవడు వద్దనేది, ఎవరు రానేమనేది, ఎప్పటికి పోయేది అట్టనే ఆ,
అట్నే పోవాలి. ఎట్ట పో
అట్నే పోవాలా, డొక్కకు పోవాలా నీళ్ళు ఇవన్నీ.
ఆ, ఉమ్. ఇంక ఇప్పుడు ఊరైతే ఇప్పుడు మీ- మీ చిన్నప్పుడు కొట్టాలు ఉన్నాయి కదా?
ఏమంటే మా కొట్టాలు.
చిన్నప్పుడు మీకుండాయని కాదు, ఊ- ఊర్లో కొట్టాలే ఉన్నాయి మీ చిన్నప్పుడు.
ఆ, ఆ,
ఇప్పుడు అన్ని కాంక్రీట్ మిద్దెలు బిల్డింగ్లు అన్నీ వచ్చినాయి కదా.
ఆ,
అంటే ఇప్పుడు రాముడు ఉన్నాడా పరిపాలించేది, రావణాసుడా?
రా- రాములు
ఇప్పుడు రాముడా పరిపాలించేది, రావణాసురుడు అంటున్నా.
రాములు
రాముడు ఉంటే చెట్లు కదా ఉన్నది. రాముడు ఉన్నప్పుడు చెట్లు అన్ని శ్యామలు అన్నీ ఉన్నాయి.
ఏమన్నా చెట్టు చేమలు ఊర్లో ఎప్పుడు లేవు.
అదే చింత చెట్టు నీ వెనకలేదు చింత చెట్టు. చింత చెట్లు ఉన్నాయా ఊర్లో అప్పుడు?
సి- అప్పుడు మీ జే మీ జయనేని అంటున్నాడు, దాంట్లో చింతమాను ఒకటి ఉంటే చెప్పేది పోయి ఆ రోడ్డు వేసిన చింతమాను జాగ్రత్త కొట్టమంటే ఊరు పుట్టినప్పుడు పుట్టిన మాను మా పెద్దోళ్ళ మాను ఈ మాను ఈ మాను ఉండాలంటే దాన్ని చూసి పేరు పోయిన వాళ్ళు ఆ మానుకు ఆంచుకొని అరుగు కట్టిర్రు.
వేప చెట్లు ఉన్నాయా? అన్నీ ఉన్నాయి కదా అప్పుడు. ఉమ్, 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 ఉమ్,
దాన్ని చూసి పేరు పోయిన రంగస్వామి ఇంకా జాని యువతలకి గోడ కట్టిండు.
ఉమ్,
దాన్ని చూసి మీ రామనాయుడు మామ దేవనాయుడు మామ రోడ్లే కట్టిండ్రు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు లారీ పోకుండా చేసిండ్రు.
ఉమ్. అది ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి కదా ఊర్లో.
ఆ,
అ- అట్లాంటివి చెప్తే రేపు పద- ప్రధానమంత్రి అయితే మేము ఎన్ని తీరుస్తాం అనమాట.
ఆ, నువ్వు ప్రధానమంత్రి అయ్యేది కాదు, నువ్వు నాకు తీర్చేది కాదు.
సర్పంచ్ అయితే తీ- తీర్చొచ్చు కదా నువ్వు అన్నట్టు.
ఆ, సర్పంచ్ అయితే తీర్చొచ్చు, గట్టిగా సర్పంచ్ ఉంటే పని
ఉమ్. అయితే ఇప్పుడు ఇప్పుడు రావణాసురుడు అయితే పాలి పరిపాలించట్లేదు అంటావు.
పరిపాలించాడు.
రాముడు ఏడున్నాడు అయితే?
రాముడు ఉన్నకాయనే ఉన్నాడు,
ఎక్కడ ఎక్కడ నుండి పాలి పరిపాలిస్తున్నాడు ఊరిని?
రావణాసురుడు ఆడున్నాడు.
ఆ? రావణాసురుడు అయితే కనిపించడు. రాముడు మీకేమన్నా మీరు చిన్నప్పటి నుంచి ముక్తుండ్రు కాబట్టి.
రావణుడు నీకు కనిపించే రాముడు మాకు కనిపిస్తాడు.
రావణాసురుడు అయితే నాకు కనపడటం లేదు.
నీ రాముడు నాకు కనపడ్డం అయితే
అయితే వచ్చిండంటారు కదా ప్రతి సంవత్సరం రాముడు వచ్చాడు రాముడు వచ్చాడు అని మీరు పాట పాడతారు కదా, భజన భజన చేస్తా.
అవు ఆ దేవుడు.